చూడండి చూడండి ఎంత క్యూటీ బీటీగా
క్యూటీ బీటీగా.
సాఫ్ట్గా ఉంది పిండి. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు స్వీటీ.
హాయ్
అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఇంటికి మా అక్క మా స్వీట్ అక్క వచ్చారనమాట.
హాయ్
సో అందుకని మేము స్పెషల్గా gulabjaamun చేసుకుంటున్నాం. సో gulabjaamun చేస్తూ మాట్లాడుకుందాం, ఓకేనా? gulabjaamun తింటావా స్వీటీ? చేద్దామా మరి?
ఫస్ట్ నేను రౌండ్ చేస్తా.
ఫస్ట్ ఎలా చేయాలా gulabjaamun?
ఫస్ట్ పిండి తీసి మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళా దాన్ని గట్టిగా నలపాల, మళ్ళీ రౌండ్ చేయాల, అంతే.
ఓకే ఓకే, బాల్స్ చేసేసేయాలన్నీ నువ్వే అయితే, ఓకేనా?
ఓకే.
ఇంకేంటక్క విశేషాలు?
ఇంకేంటవి ఎన్ని వీడియోలు అవుతాయా? ఎందుకు?
ఇంత వచ్చేసింది ఒకేసారికి.
So five hundred grams packet తీసుకున్నాం gulabjaamun ప్యాకెట్. సో దీంట్లో హండ్రెడ్ గులాబ్ జామున్స్ వస్తాయని ఉంది, చూద్దాం ఎన్ని వస్తాయో మరి మనం చేస్తే. సో మొదటైతే పిండి అంతా ఇలా తీసేసుకున్నాం. దీన్ని ఇప్పుడు మెత్తగా సాఫ్ట్గా వాటర్ వేసేసి కలుపుకునేద్దాం, ఓకేనా?
సో ఇక్కడైతే నేను పిండి అంతా ఒక బౌల్లోకి వేసేసుకున్నాను కదండి. ఏమైనా చిన్న చిన్న ఉండలు ఉంటాయి కదా, అవి వాటిని మనం నలిపేసి పౌడర్ లాగా చేసేసుకోవాలి. అలా చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోవాలన్నమాట. సేమ్ మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. కాకపోతే కొంచెం ఎక్కువ సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనం చేసే ఉండలు కూడా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో మొదటైతే ఇట్లా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను నేను ఇప్పుడు. సో jaamun చేసేటప్పుడు ఒక త్రీ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. మొదట వచ్చి పిండి కలపడం. పిండి అయితే సాఫ్ట్గా లూజ్, మరీ లూజ్గా లేకుండా మరీ ఎక్కువ గట్టిగా లేకుండా కలుపుకోవాలి, అదొకటి. ఇంకొకటి వచ్చి మనము ఉండలు పడతాం కదా, అవి క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ మనం చేసేటప్పుడు వాటికి క్రాక్స్ ఉంటే అవి తర్వాత మనం పేల్చినప్పుడు అలానే ఉండిపోయి క్రాక్స్ మనకి రౌండ్గా కనిపించవు. ఇంకొకటి పాకం అన్నమాట. సిరప్ మనం తయారు చేస్తాం కదా, షుగర్ సిరప్, అది కరెక్ట్గా ఉండాలి, అది ఒకటి చూసుకోవాలి. ఈ త్రీ పెట్టుకుంటే మనకి jaamun చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరికి jaamun చాలా చాలా ఇష్టం. మా బాబు దగ్గర నుంచి మా వారి వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అందుకే నేను ఎక్కువ చేస్తూ ఉంటాను jaamun. కానీ ఇప్పుడు ఇల్లు కడుతున్నప్పటి నుంచి కొంచెం టైం లేక చేయట్లేదు. సో ఇక్కడైతే పిండి బాగా ఇలా రెడీ అయిపోయిందండి. చూసారు కదా పిండి ఎలా ఉందో, సాఫ్ట్గా మనమైతే అలా రెడీ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా తెలుస్తుంది. అలా ఉన్నప్పుడు మనకు పిండి పర్ఫెక్ట్గా jaamun చేయడానికి రెడీ అయిపోయినట్టు. సో దీన్ని మళ్ళీ మనం ఏమి కాసేపు అలా పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. చపాతీ పిండిని పెట్టినట్టు వెంటనే మనం బాల్స్ చేసేసుకొనేసి చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ నాకు పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక చిన్న బౌల్లోకి
ఆ.
ఏంది?
మళ్ళీ ఇప్పుడు తీసుకో ఆయిల్ చేతికి.
కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అయినా లేకుంటే నెయ్యి ఉంటే నెయ్యి అయినా తీసుకొని మన చేతులకి ఇలా రెండు చేతులకి పూసుకోవడం వల్ల మనం చేసే ఒంట్లు మన చేతికి కరుసుకో అనమాట. బాగా సాఫ్ట్గా రావడానికి ఇది ఒకటి అనమాట.
మళ్ళీ రుద్దు అవును,
సో ఇలా రౌండ్గా దాన్ని మనం బాల్
స్మూత్గా రుద్దాలి.
క్రాక్స్ లేకుండా రుద్దాల.
చేయాలి. సో ఎక్కడేకైనా ఒక చిన్న క్రాక్ లేకుండా చేస్తే మనకు మనం చేసే
చూపి నిదానికి ఎట్లా చేయాలా
నాది
jaamun కూడా క్రాక్స్ ఉండవు, రౌండ్గా వస్తాయి.
అంటే ఒక గుంట ఇట్లా పట్టుకొని చూపి.
సో ఇక్కడ చూపించిన విధంగా ఎక్కడ కూడా ఒక్క చిన్న క్రాక్ కూడా లేకుండా మనం బాల్స్ అయితే రెడీ
చూడు,
ఏ ఏం కావులే బాబాయ్, నీకు పెట్టంలే, ఆమె పిల్లల్ని వేసుకొని.
చేసుకోవాలి. ఈ jaamun చేసేదానికి మనకు ఎక్కువ టైం ఎక్కడ పడుతుంది అంటే ఈ ఉండలు చేసుకోవడానికే ఎక్కువ పడుతుంది.
చూడు,
ఒకరే ఉండి చేస్తే చాలా టైం పట్టినట్టు ఉంటుంది.
ఇలా వంటలు చేయాలి.
కానీ ఇద్దరు ముగ్గురు ఉండి చేసుకుంటే
అంత చిన్నగానే ఇస్తే
మీ
అసలు ఎంత ఈజీ స్వీట్ రెసిపీ అంటే jaamun తర్వాతే ఏదైనా ఇద్దరు ముగ్గురు ఉండి చేసినప్పుడు. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా అయితే మనం బాల్ని ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకున్నాం అనుకోండి, ఒక్క క్రాక్ కూడా రాదు. అలా ప్రెస్ చేసుకొని మనమైతే రెడీ చేసుకోవాలి బాల్స్. ఇక్కడ మాతో పాటు మా అక్క పాప కూడా బాల్స్ చేస్తుంది, మధ్యలో కామెంటరీ ఇస్తుంది అనమాట. ఇలా చేయాలి అలా చేయాలి. ఈ మధ్య యూట్యూబ్లో వ్లాగ్స్ ఇవన్నీ చూడడం ఎక్కువైపోయింది కదా పిల్లలకి. సో వాళ్ళు కూడా సేమ్ అలానే మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. పిల్లలు మాట్లాడుతూ ఉంటే అలా చాలా సరదాగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే మా అక్క ఇంకా మా అక్క పాప స్వీటీ తన పేరు. సో వీళ్ళు ఇద్దరు బాల్స్ చేస్తున్నారు. నేను ఈ లోపు అయితే ఇంకా బాల్స్ని డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ ఒక పక్క, ఇంకా షుగర్ సిరప్ రెడీ చేయాలి కదా, అది ఇంకో పక్క అయితే నేను పెట్టేస్తున్నాను.
ఎన్నెన్నో వంటలు చేస్తున్నారు ఇద్దరు.
సో ఇక్కడ వాటర్ ఎంత తీసుకోవాలంటే నేను తీసుకుంది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ కాబట్టి దానికి టూ లీటర్స్ వాటర్ కావాలి.
కొత్త
అండ్ వన్ One and half kilo sugar అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్గా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ తీసుకోండి, అప్పుడైతే సరిపోతుంది మొత్తానికి. సో ఇక్కడైతే ఫస్ట్ వాటర్ ఇంకా వేసేసిన తర్వాత నేను షుగర్ కూడా వేసేస్తున్నాను. అదొక పక్క బాయిల్ అవుతుంది, ఇంకా ఆయిల్ కూడా ఇంకో పక్క పెట్టేసాను అనమాట. సో రెండు ప్యారలల్గా అవుతాయి. సో ఈ షుగర్ సిరప్ని ఒక twenty to twenty five minutes పెట్టామనుకోండి, మనకు కరెక్ట్గా రెడీ అయిపోతుంది. సో షుగర్ వేసేసిన తర్వాత కొంతసేపు ఇలా కలబెట్టాలి. సో దానివల్ల ఏంటంటే అతుక్కోకుండా అక్కడ మనకు తొందరగా సిరప్ అనేది రెడీ అయిపోతుంది. ఒక స్టవ్ మీదేమో ఆయిల్, ఇంకో స్టవ్ మీదేమో సిరప్ పెట్టేసి నేనైతే ఇక్కడ వీళ్ళతో పాటు జాయిన్ అయిపోయాను. మీ వంటలు తొందరగా చేసేస్తే తొందరగా అయిపోతాయి కదా, అందుకనేసి మాట్లాడుకుంటూ చేస్తుంటే అసలు చేసినట్టే ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది. మా అక్క వాళ్ళు ఇంకా మా చెల్లి వాళ్ళు అందరం మేమందరం కూడా బెంగళూరులోనే ఉంటాం, దగ్గరే ఉంటాం అన్నమాట. సో ఎప్పుడైనా వీక్లీ వన్స్ ఆర్ టూ వీక్స్కి మేము మా పిల్లలు అందరూ కలుసుకుంటూ ఉంటారు, అందరూ సరదాగా గడుపుతూ ఉంటాం. మేము ఇలా స్వీట్స్ చేసుకోవడం తక్కువే కానీ ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్సే చేసుకుంటూ ఉంటాం కలిసినప్పుడు. ఎక్కువ అందరికీ ఇష్టంగా తినేది ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ. సో అదే ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఈసారి ఎప్పుడైనా కలిసినప్పుడు మేమందరం కలిసి చేసుకున్న చికెన్ దమ్ బిర్యానీ ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే అన్నీ వంటలు రెడీ అయిపోయాయండి. సో ఒక్కొక్కటి ఇలా వేసేసి అవి మొత్తం రౌండ్గా కాలేలాగా మనం వాటిని తిప్పాలన్నమాట. వాటిని కిందకి పైకి అలా అన్నామనుకోండి, అవే బాగా మొత్తం అన్ని సైడ్స్ నీట్గా కాలుతాయి అన్నమాట. అంటే సిమ్లో పెట్టకూడదండి, మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మనం కాల్చుకోవాలి, లేకుంటే అవి క్రాక్స్ వస్తాయి. సో ఇక్కడ వాటిని తిప్పుతూ తిప్పుతూ రౌండ్గా మొత్తం కిందకి పైకి అంటూ మనమైతే కాల్చుకోవాలన్నమాట. అవి ఉంట్లన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనం తీసేయచ్చు. ఒక పక్క ఇవి ఫ్రై అవుతూ ఉన్నాయి కదండి, ఇంకో పక్క మనకి సిరప్ కూడా రెడీ అయిపోతూ ఉంది. సో దాన్ని అప్పుడప్పుడు మనం చూసుకుంటూ జస్ట్ అలా కలబెడుతూ ఉంటే సరిపోతుందండి, దాని పాటికి అది అవుతూ ఉంటుంది. అదే పనిగా దాన్ని ఒకసారి దీన్ని ఒకసారి అయితే మనం చేయని అవసరం లేదు, రెండు ప్యారలల్గా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ మాదిరి మనకు కలర్ వచ్చాక వీటిని అయితే మనం పక్కన తీసేసుకొని మనం మిగతా వంటలన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. సో మరీ ఎక్కువ నల్లగా అయిపోయాయి అనుకోండి టేస్ట్ మారిపోతుంది, ఈ కలర్లో ఉన్నాయనుకోండి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. సో లోపల కూడా అంతా బాగా కాలిపోయి ఉంటాయి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకండి, లోపల కాలకుండా పైకి అయితే కలర్ ఒకటే వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి మనకు లోపల బయట అంతా కూడా బాగా కా కాలుతాయి అన్నమాట. ఇక్కడ jaamun కలర్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, కానీ ఇవి ఇలా తింటే ఏం టేస్టీగా ఉండవండి.
షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఆ తర్వాత తింటేనే వాటికి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ నేను మిగతావన్నీ కూడా ఫ్రై చేసేస్తూ ఉన్నాను. సో ప్యాకెట్ మీద మనం చూసాం కదా హండ్రెడ్ బాల్స్ వస్తాయనేసి అని రాశారు కదా. సో నేనైతే చూద్దాం నిజంగా హండ్రెడ్ ఉంటాయా లేకుంటే ఎన్ని ఉంటాయి, తక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయని కౌంట్ చేద్దామని కౌంట్ చేసి చూశాను. చూస్తే నాకైతే ఒక సిక్స్టీ బాల్స్ వరకే వచ్చాయండి. అంటే మేము కొంచెం బిగ్ సైజ్ చేసామనేసి అలా వచ్చాయో ఏమో మరి. సో మాకైతే సిక్స్టీ బాల్స్ వరకే వచ్చాయి. బట్ మేము ఎప్పుడు కూడా ఎంటీఆర్ఏ యూస్ చేస్తామండి jaamun చేయడానికి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. వేరేది ఎప్పుడు కూడా ట్రై చేయలేదు, ఎంటీఆర్ఏ మాకు బాగా నచ్చింది jaamun చేయడానికి మాత్రం. ఒక పక్క షుగర్ సిరప్ కూడా బాగా రెడీ అయిపోతుందండి. ఇలా తెలుతూ ఉన్నప్పుడు మనం యాలకులు ఉంటాయి కదా, ఒక ఫోర్ ఫైవ్ తీసుకుని వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి ఇక్కడ నాకు మొత్తం ఇన్ని బాల్స్ వచ్చాయి. ఇవి ఒక సిక్స్టీ దాకా ఉన్నాయి, నేను కౌంట్ చేశాను. సో వీటన్నిటిని ఇంకా మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా బాల్స్ అన్నిటిని దాంట్లో వేసేయడమే అనమాట. ఆ తర్వాత మనకి jaamun రెడీ అయిపోతుంది. కానీ వెంటనే తింటే టేస్టీగా ఉండదండి, ఎందుకంటే ఆ సిరప్ అంతా లోపల వరకు వెళ్ళదు, దానికి కొంచెం టైం ఇవ్వాలి. ఒక వన్ అవర్ మనం వాటిని వేసేసి అక్కడ పక్కన పెట్టేసామనుకోండి, ఆ జ్యూస్ అంతా కూడా లోపలికి వెళ్ళి బాగా వాటికి పట్టి జామున్స్ అయితే మనకు తినడానికి సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో ఇక్కడ వీటన్నిటిని ఇలా వేసి మనం కిందకి పైకి అన్నామనుకోండి, పైన ఉన్న వాటికి కూడా షుగర్ సిరప్ అనేది బాగా పడుతుంది అనమాట. సో అలా చేయడం వల్ల కింద వాటికి పై వాటికి అన్నిటికీ కూడా జ్యూస్ అనేది బాగా లోపలికి వెళ్తుంది. సో ఇక్కడ మీరు నేనైతే jaamun చేసేటప్పుడు ఫస్ట్లో ఒక మిస్టేక్ చేశానండి. ఏంటంటే నేను ఇప్పుడు ఇలా పెట్టేశాను కదా, వాటిపైన అయితే మూత పెట్టేశాను. అప్పుడు ఏమైందంటే షుగర్ సిరప్ అంతా గడ్డ కట్టినట్లు అయిపోయిందండి. ఇలా వాటరీగా లేకుండా అది గడ్డ కట్టిపోయింది. నాకు తెలియక అప్పుడైతే నేను మూత పెట్టి అలా చేశాను అనమాట. మూత పెట్టకూడదు, అలా ఓపెన్గానే పెట్టేసేయాలి. అండ్ అప్పుడప్పుడు అలా వెళ్ళి ఒకసారి కలబెట్టామనుకోండి, మనకు పర్ఫెక్ట్గా అవి లోపల జ్యూస్ అంతా వెళ్ళి సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ మా బావగారు అండ్ మా ఆయన టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పమంటే చాలా బాగున్నాయి అనేసి నా కోసం అయితే చెప్పారు. నిజంగా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా చాలా అయితే చాలా టేస్టీగా వచ్చాయి అసలు. ఫైనల్గా అయితే జామున్స్ అసలు సాఫ్ట్గా టేస్టీగా అండ్ జ్యూసీగా అయితే వచ్చేసాయి అన్నమాట. Full happy and నేనైతే చాలా ఇష్టంగా తిన్నానన్నమాట. నాతో పాటు మా పిల్లలందరూ కూడా చాలా అంటే చాలా ఇష్టంగా అడిగి మరీ పెట్టించుకొని తిన్నారు. సో ఇది ఇవాల్టి jaamun వీడియో అనమాట. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా వీడియో చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. అంతవరకు keep smiling. Thank you. Take care. Bye.